హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మా ఇద్దరిని చూడంగానే అర్థమైపోయి ఉంటుంది ఇంత హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు ఏంటి అని. ఫిబ్రవరి 5th మా వారి happy birthday. ఇంకా సర్ప్రైజ్గా 12 o'clockకి కేక్ కట్ చేయాలి అని మా వారి దగ్గరే ముందు రోజు ఈవినింగు కేక్ తెప్పించాను. మీ బర్త్డే కదా కేక్ తీసుకురండి అని చెప్తే తీసుకొని వచ్చి పెట్టారు. నాకు కమ్యూనిటీలో క్లోజ్గా ఎవరైతే ఉంటారో బాగా వాళ్ళని, నేను పిలవంగానే వచ్చే వాళ్ళని కొందరికి మెసేజెస్ పెట్టాను. వాళ్ళందరూ వచ్చారు. మరి 12కి అయితే చాలా కష్టమవుతుంది కదా అని చెప్పేసి ఈవినింగు 9 o'clockకి అని చెప్పాను. ఒక టీ స్నాక్ పార్టీ లాగా పెట్టుకుందాము అని చెప్పి మెసేజ్ పెట్టాను. ఇంకా high tea party అని చెప్పి పెట్టాను. ఇంకా అందరూ అటెండ్ అయ్యారు. నాకు అందరినీ చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ఒక 2 days before birthday shopping చేశాము. ఇంకా ఆయనకి కొంటారు, నాకు కూడా కొంటారు. ఆయనకి నేను సెలెక్ట్ చేస్తాను. నాకైతే ఎన్ని నచ్చుతాయో అవన్నీ పక్కకు పెడతాను. దానిలోంచి ఆయన సెలెక్ట్ చేసి ఇవి ఇవి తీసుకో అని చెప్తారు. ట్రయల్ రూమ్లో వేసుకొని చూపిస్తే ఓకే చేస్తారు. ఇంకా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా కానీ నాకు ఒక ఫెస్టివల్ లాగేను. ఇంకా ఇలాగా అన్నీ మార్నింగే అన్నీ నీట్గా కడిగించేసుకున్నాను. ఈ 2 డేస్ అయితే చక్కగా పూలతో కళకళలాడుతూ ఉండేలాగా పెట్టుకుంటాను. ఫ్లవర్స్ తెప్పించుకుంటాను, ఫ్రూట్స్, నారియల్స్, ఇంకా అలాగా పూజకి కావాల్సినటివి, ఇంట్లో కావాల్సినటివి అన్నీ కూడా సెట్ చేసి పెట్టేసుకుంటాను ముందు రోజే. ఈవినింగు త్వరగా స్నానం అది చేసేసి మళ్ళీ సంధ్యాదీపాలు పెట్టేసేసుకొని ఇద్దరము కొత్త బట్టలు వేసేసుకున్నాము. ఇంకా ఫ్రెండ్స్ కోసము చైర్సు అవి ఇవి అన్నీ సెట్ చేసేసుకున్నాము. టెర్రస్ మీద అయితే చాలాసార్లు ఎక్కాలి అని చెప్పేసి కింద అయితే బాగుంటుంది, మా హౌస్ ఫ్రంట్ వ్యూ అది కూడా చక్కగా ఉంటుందని క్యాంప్ ఫైర్ వేసేసుకొని హై టీ ప్లాన్ చేసుకొని అక్కడ బయట అరేంజ్ చేసుకున్నాము. ఇంకా సాయంత్రము ఇలాగా దీపాలు గుమ్మాల దగ్గర అయితే స్పెషల్ డేస్లో పండగ రోజుల్లో ఎలా వెలిగిస్తానో అలాగే వెలిగించేసుకున్నాను.
ఇంకా తాళి కట్టిన భర్తకు భార్య, భార్యకు భర్త కదండి సర్వస్వము. కష్టంలో, సుఖంలో, కలతల్లో, కన్నీళ్ళల్లో అన్నిట్లోనూ భాగం పంచుకుని సహజీవనం గడుపుతున్నాం కాబట్టి ఒకరికొకరు గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఒకరి పుట్టినరోజుని ఒకరు గౌరవించుకుంటూ చాలా సింపుల్గా చేసుకుంటాము. అందరూ అంటారు మీది లవ్ మ్యారేజా అని అడుగుతారు. కాదండి, అమ్మ నాన్న చూసి సెలెక్ట్ చేసి చేసిన అరేంజ్డ్ మ్యారేజే మా ఇద్దరిది. పెళ్ళి చేసుకున్న తర్వాతనే ఒకరినొకరు మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటున్నాము. నాకు సర్వం మా వారే, మా వారికి సర్వం నేనే. మా వారు ఏవైనా మిస్టేక్స్ చేసినా కానీ మనస్ఫూర్తిగా ఒప్పేసుకొని సరిదిద్దుకొని ఇంకా లైఫ్లో ఎప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు అని దృఢమైన నిర్ణయం తీసుకుంటారు. ఆయన అంటారు, నీ ఫేస్ చూస్తే ఎలాంటి తప్పు కూడా ఒప్పేసుకోవాలా అనిపిస్తుంది, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా ఏం చేయకూడదు అనిపిస్తుంది అంటారు. నాకు చెప్పినప్పుడు నేనైతే గట్టిగానే క్లాస్ తీసుకుంటాను. మనకు భగవంతుడు ప్రసాదించిన ఈ వైట్ పేపర్ లాంటి జీవితంలో మంచి తలరాతని మనం రాసుకోవాలి. అప్పుడే మనం సుఖంగా ఉండగలము. భగవంతుడు అన్నీ గమనిస్తూ ఉంటారు. ప్రతి తప్పుకి శిక్ష అనేది విధిస్తూ ఉంటారు. అది అవసరమా మనకు అని చెప్తాను. అన్నీ వినేసి నువ్వు చాలా బంగారువే అంటారు. ఇంకా నేను ఒక 25 మెంబర్స్ని పిలిచాను. దానిలో 15 మెంబర్స్ వచ్చారు. ఆయన ఒక 10 మెంబర్స్ని పిలుచుకున్నారు. అందరూ అలా సరదాగా రమ్మని చెప్పాను, అందరూ వచ్చారు. ఇలాగ క్యాంప్ ఫైర్ వేసుకొని దానికి ఒక టీ కెటిలు పెట్టేసాము, హై టీ ఇలాగా. నాకైతే హై టీ అంటే చాలా ఇష్టము. నేను ఫారిన్ కంట్రీస్లో చూస్తూ ఉంటాను. మేము బయట వెళ్ళినప్పుడు కూడా నేను చూస్తూ ఉంటాను, మూవీస్లో కూడా చూస్తూ ఉంటాం కదా. ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి నేను ఇలాగ ప్లాన్ చేయాలి అని అనుకున్నాను. నేను చెప్పగానే మా వారు ఓకే అనేసి అలాగా ప్లాన్ చేసాము. దానిలో టీ అలా మరుగుతూ ఉంటాయి. మనం పెట్టేస్తే మనకి ఎవరికి టీ బ్రేక్ కావాలి అనుకున్న వాళ్ళు ఆ టీని కప్స్లో పోసేసుకొని తాగొచ్చు. మాకు నచ్చిన, మాకు తెలిసిన ఈ చిన్న చిన్న పనులు మాకు మనసుకి ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. కాబట్టి మేము చేయగలిగినవన్నీ కూడా సిస్టమేటిక్గా ఓ పద్ధతిగా అన్నీ అరేంజ్ చేసుకుంటాము. మా వారి న్యూ డ్రెస్ ఇది. ఈయన పైన వేసుకున్న జీన్స్ కోట్ లాంటివి ఒక 3-4 తెచ్చుకున్నారు. ఆ ఒకటి అయితే 10,000 పైనే ఉంటుంది ఇండియన్ మనీలో. అమెరికాకి అలా వెళ్ళినప్పుడు ఆయనకి నచ్చినవన్నీ కొని తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి జాకెట్స్ ఆయన దగ్గర ఒక 20 పైనే ఉంటాయి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి విషెస్ చెప్పారు. ఇంకా అందరం ఇలాగా గ్రూప్ పిక్స్ దిగాము. మా పిల్లలు ఫారెన్లో ఉన్నారు కాబట్టి మేమిద్దరమే చేసుకోవాలంటే మాకు ఎలాగో అనిపిస్తూ ఉంటుంది, సందడి ఉండదు అని. ఇంకా మేము పిలవంగానే వచ్చే ఫ్రెండ్స్ నలుగురిని పిలుచుకొని ఇలాగ ఏ పని అయినా కానీ ఏ ఫంక్షన్ అయినా కానీ సంతోషంగా జరుపుకుంటాము. మేము పిలవంగానే వచ్చి మా చిన్న ఈ ఆతిథ్యాన్ని స్వీకరించి మా వారి బర్త్డేని గ్రాండ్ సక్సెస్ చేసిన నా ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను. Thank you my dear friends. మీరందరూ వచ్చి మీ సరదా సరదా కబుర్లతో మా వారి చేత కేక్ కట్ చేయించి మీ నవ్వుల పువ్వులతో సరదా సరదా కబుర్లతో మమ్మల్ని హ్యాపీ చేసిన మీ అందరికీ thank you so much. Cake మీద క్యాండిల్స్ పెట్టి బ్లో చేయడం అనేది చెయ్యను, డైరెక్ట్గా కేక్ కటింగే చేసేస్తారు. మా వారి ఫ్రెండు ఒక అతనికి ఫోటోగ్రఫీ వచ్చండి, అందుకని ఆయనే ఫొటోస్ అన్నీ తీశారు. కొంచెం స్లో మోషన్లో అలాగా ఒక 2 మినిట్స్ వీడియో కూడా తయారు చేసి ఇచ్చారు, టీజర్ లాగా. చాలా బాగా చేసి ఇచ్చారు టీజర్ని. మా కమ్యూనిటీలో ఏ ఫంక్షన్ అయినా కానీ ఆ అబ్బాయే తీస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మాకంటే చిన్నవాళ్ళేనండి. ఇలా ఆనందంగా కేక్ కట్ చేయడం అనేది ఎంతమందికి కుదురుతుందండి, అది మా అదృష్టంగా భావిస్తాము.
Happy birthday to you, dear. Happy birthday to you.
మా వారు ఫస్ట్ నాకు పెట్టబోతుంటే నేను తీసుకొని ఫస్ట్ మా వారికి తినిపించాను. అట్లా ఒకరికొకరు కేక్ తినిపించుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా స్పూన్స్తో కొంచెం కొంచెం మా వారికి కేక్ తినిపించారు. ఇంకా మా వారి ఫ్రెండ్ మా వారిని కూర్చోబెట్టి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ తీశారు. సూపర్ అండి మీరు అని అంటారు అందరు కూడాను. మీ డ్రెస్ సెన్సే చాలా బాగుంటుంది అని అంటారు.
ఇంకా అందరికీ కూల్ డ్రింక్స్, స్నాక్స్ పెట్టాము. 2 సమోసాసు, చిప్స్, కేకు, ఇంకా జిలేబీ అలాంటివన్నీ తెచ్చిపెట్టాము. మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఆ స్నాక్స్ని సర్వ్ చేశారు అందరికీ. ఇంకా మాతో పిక్స్ దిగాలి అనిపించిన వాళ్ళు వచ్చి పిక్స్ దిగారు. ఇంకా లేడీస్ అందరూ కలిసి రీల్స్ చేశారు. ఒక రీలు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. ఇంకా బర్త్డే రోజు ఇవన్నీ పెట్టుకుంటే బాగా టైర్డ్ అయిపోతారని మేము బర్త్డే రోజు బయట వెళ్తాము. అందుకని బిఫోర్ డే నైటే కేక్ కటింగు ఫ్రెండ్స్తో చేసుకొని ఫ్రెండ్స్కి ఒక చిన్న పార్టీని ఇచ్చుకుంటాము. ఆ నైట్ టైం అయితే అందరికీ ఫ్రీ ఉంటుంది, హ్యాపీగా వస్తారు. ఇంకా నెక్స్ట్ డే అంటే మేము రెడీ అవ్వడము, గుడికి వెళ్ళడము, లంచ్కి బయట వెళ్ళడము, ఇద్దరము అలా సరదాగా బయటకు వెళ్ళడము అవి ఉంటాయి కాబట్టి ఇలాగ ప్లాన్ చేసుకుంటాము. ఓకే అండి, మేము నెక్స్ట్ డే బర్త్డే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.